Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం రెంజర్ల గ్రామంలోని శ్రీ అయోధ్య రాములవారి అక్షింతల శోభయాత్ర ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు శ్రీ కోదండ రామాలయం ప్రతిష్ఠించి యాభై సంవత్సరాలు అయినందున తిరుపతి నుండి వచ్చిన ఛత్రీలు మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్టు వస్త్రాలను ఊరేగింపు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామంలోని మహిళలు మంగళహారతులతో పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. మరియు గ్రామ పెద్ద మనుషులు మరియు గ్రామంలోని యువజన సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
శత్రు సంహార గగన విహారీ, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు సంహార గగన విహారీ, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. జయ జయ బజరంగ్, జయ బజరంగ్. పవన అండదండలు సహకారముంటే సప్త సముద్రాలు దాటినా.
Hello everyone, this is Rahul Sipligunj.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.